Sitaphal Mandi Secunderabad assembly నియోజకవర్గం మున్నూరు కాపు మహాసభ కోశాధికారి అధ్యక్షులు లింగిశెట్టి హనుమంతరావు ఆధ్వర్యంలో నేటి విద్యార్థులే రేపటి సామాజిక పౌరులని విద్యార్థులను ప్రోత్సహిస్తూ వారికి నోట్ బుక్లతో పాటు జామెట్రీ బాక్స్, పెన్సిల్స్ అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ మున్నూరు కాపు మహాసభ కార్యవర్గ సభ్యులు బిల్లా కంటే రవికాంత్, పవన్, ప్రధాన కార్యదర్శి కృష్ణారావు, కోశాధికారి శ్రీ చర్యల శ్రీనివాసరావు మరియు మున్నూరు కాపు మెంబర్స్, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
టు హనుమంత్ సార్ మాకు మాకు బుక్స్ ప్రొవైడ్ చేసినందుకు. And I'm proud to be a Munnuru Kapu Sangham member. And ఇంకా ఇట్లా అందరినీ గ్యాదర్ చేసి బుక్స్ ప్రొవైడ్ చేయడం అనేది గ్రేట్. అండ్ పూర్ పీపుల్కి చాలా హెల్ప్ అవుతుంది. సో thank you మున్నూరు కాపు సంఘం.
జై మున్నూరు కాపు. సికింద్రాబాద్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ అధ్యక్షుడు లింగిశెట్టి హనుమంతరావు గారి ఆధ్వర్యంలో మరియు వారి ప్రధాన కార్యదర్శి ఆకుల కృష్ణారావు మరియు వారి కోశాధికారి చెరియాల శ్రీనివాసరావు గారి సహాయ సహకారంతో ఈరోజు ఇక్కడ పేద పిల్లలకు నోట్బుక్స్, లాంగ్ బుక్స్ మరియు వాళ్ళకు అవసరమైన ఇప్పుడు న్యూ అకాడమిక్ స్టా అకాడమిక్ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతుంది. ఆ అకాడమిక్ ఇయర్కి జామెట్రీ బాక్స్, పెన్సిల్స్, వాళ్ళకు స్కూల్కి కావాల్సిన అన్ని ఐటమ్స్ కూడా వీళ్ళు వాళ్ళ సొంత నిధులతో ఈ కార్యక్రమాన్ని చాలా దిగ్వి దిగ్విజయంగా పూర్తి చేశారు. వాళ్లకు చాలా చాలా ధన్యవాదాలు.
సికింద్రాబాద్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ మున్నూరు కాపు సంఘం తరఫున deserving poor standards poor students Munnuru Kapu స్టూడెంట్స్కు ఈసారి బుక్స్ ఇవ్వడం జరిగింది. చాలామంది దాతలు ట్రై చేసినాం, కానీ కొంతమంది దాతలు బిజీ ఉండి ఇప్పుడు కుదరదంటే ఇక మన డోనర్స్ అల్గేపల్లి హరికృష్ణ, చెరియాల శ్రీనివాస్, ఆకుల కృష్ణారావు, కళ్యాణి అందరి సహకారంతో నేను అందరం వేసుకొని కొంచెం ఒక ఇరవై ఐదు మంది స్టూడెంట్స్గా నిజాం ఒక జామెట్రీ బాక్సు, ఒక బుక్ సెట్, రెండు పెన్లు ఇట్లా ఇస్తున్నాం. డోనర్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు సంఘం తరఫున.